ఎటు చూసిన పచ్చదనంతో ఒక్కసారి వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి అనేటువంటి అనుభూతి కలిగించేటువంటి ప్రాంతం mangalagiri eco park. Guntur, Vijayawada నగరాల మధ్య మంగళగిరి నగరానికి శివార్లో దాదాపు 100 హెక్టార్లో ఫారెస్ట్ అధికారులు ఈ పార్కును డెవలప్ చేశారు. రాజధాని ప్రాంతంలోనే కాదు, అటు గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో కూడా ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి అతిపెద్ద పార్కు ఈ mangalagiri eco park అంటున్నారు ఫారెస్ట్ అధికారులు. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ ఎకో పార్క్ రానున్న కాలం మంచి భవిష్యత్తు రాబోతుంది. అవును, అటవీ శాఖ అధికారులు చెప్తున్న కథనం ప్రకారం మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో ఈ ఎకో పార్క్ పూర్తి స్థాయిలో కొత్త కళ సంతరించుకున్నట్టు అధికారులు చెప్తూ ఉన్నారు. నగర పర్యాటక ఇంకా కొత్త కళ తీసుకురాబోతూ ఉన్నారు. వాస్తవానికి మంగళగిరి అభివృద్ధికి ఇప్పటికే మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. వాటిలో ఫారెస్టు, ఎండోన్మెంటు, అదేవిధంగా ఎంటీఎంసీ అంటే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సంయుక్తంగా ఇప్పటికే ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. దానిలో ఎకో పార్క్ కూడా ఒకటి ఉంది. మంగళగిరి వాసులకే కాదు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులకు ఆరోగ్యాన్ని అదేవిధంగా ఆహ్లాదాన్ని కలిగిస్తున్నటువంటి mangalagiri eco park రానున్న కాలంలో సందర్శకుల సంఖ్య మరింత పెంచడానికి అనేక కొత్త ప్రాజెక్టులు తీసుకురానున్నట్లు రాష్ట్ర అటవీ శాఖ ప్రధాన అధికారి డాక్టర్ పివి చలపతిరావు గారు తెలియజేశారు. స్టేట్ ఫారెస్ట్ చీఫ్ కన్జర్వేటివ్ ఆఫీసర్గా ఆయన నిన్న బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎకో పార్క్ అభివృద్ధి గురించి పలు విషయాలు తెలియజేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా అడవుల పట్ల అవగాహన కలిగించడానికి mangalagiri eco పార్కులో కొత్త ప్రాజెక్టులు తీసుకురానున్నట్టు ఆయన తెలిపారు. లక్ష్మీ స్వామి ఉంది, ఉత్తర వైపున మీ ఎకో పార్క్ ఉంది. అందరి దృష్టి ఇప్పుడు అటు పిలిగ్రిమేజ్ ఎవరు వచ్చినా సరే ఈ ఎకో పార్క్ మీద విజిట్ చేద్దామని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడానికి ఏమేమి ప్రాజెక్టులు ఉన్నాయండి మీకు తెలిసినంత వరకు?
అదే అదే ఎన్విరాన్మెంట్ గురించి చెప్పడం కోసమని ఎన్విరాన్మెంట్ ఇంటర్ప్రిటేషన్ సెంటర్ అండి, ఈసీస్, ఇంకా వైల్డ్ లైఫ్ మీద, ఫారెస్ట్ మీద, ఇక్కడ ఉన్న మనకి ఇది మన కోస్టల్ ఏరియాలో కానీ, ఇప్పుడు ఈస్టర్న్ ఘాట్స్ డైవర్సిటీ గురించి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే ఫారెస్ట్ మనకి ఎందుకు అవసరం అనేది చెప్పేటట్టు చేద్దామండి. దాంట్లో నా ప్రాసెస్ అది అంతా ఇంటర్ప్రిటేషన్ కోసమని బాగా మోడల్స్ అన్ని స్టడీ చేసి పెడతాం.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి మన వాకర్స్ అందరూ కూడా మార్నింగ్, ఈవినింగ్ మీరందరికీ తెలిసే ఉంటుంది, బాగా వాకింగ్కి అదంతా వస్తున్నారు, చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఇంకా మనకేంటంటే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లా కాకుండా ఎన్విరాన్మెంటల్ అవేర్నెస్ క్రియేట్ చేసేటట్టు ఇంకెంతవరకు చేయగలము అంతవరకు తీసుకొస్తామండి.
పైన ఏదైనా కాటేజ్ లాంటి
మన విజిటర్స్కి ఇది ఉపయోగపడేటట్టు చేస్తాము. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల బోల్డంత స్పేస్ ఉన్నప్పుడు ఇక్కడ తీసుకొచ్చే అవసరం లేదు కదా, అంటే డిస్టర్బ్ చేయకూడదు ఎన్విరాన్మెంట్. మ్యాక్సిమం ఏంటంటే ప్రొటెక్ట్ చేస్తూ ఎంతవరకు దాన్ని మనం ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయగలము, వాళ్ళకి ఉపయోగపడేది చేయాలనేది మన ఉద్దేశం.
ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం చేస్తూ ఉన్నారు. మన దగ్గర భవిష్యత్తు ఎలాంటి అవకాశాలు?
అవునండి, అవును. మనకి అదే అంటున్నానండి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అవన్నీ కూడా తీసుకురావాలంటే బాగా డెవలప్ చేయాలనేది ఉంది చుట్టుపక్కల ఉన్న ఫారెస్ట్ ఏరియాస్ అన్నీ కూడా. దానిలో భాగంగా మనకి ఇప్పుడు మనకున్న కొండపల్లి అంటే మూలపాడు అనేది వస్తుంది మనకి. రేపు మనకి అక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ వస్తే, సో వస్తే ఆ ఏరియా కూడా మనకి దానికి తగ్గట్టు అనమాట.
ఓకే.
ఆ ప్లాన్ అప్పుడు రేపు వచ్చేదానికి తగ్గట్టు మేము దానికి ప్లాన్స్ తయారు చేస్తాం.